నమస్తే అండి, నేను రోజా. అక్కినేని అఖిల్ అందరికీ కూడా తెలుసు, ఇటీవల పెళ్ళైతే అయిందనమాట. సో ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు వచ్చేసి Zainab. ఈమెకు వచ్చేసి అక్కినేని అఖిల్ కంటే ఎనిమిదేళ్ళు వయసులో పెద్దది. సోషల్ మీడియాలో ఈమెకు సంబంధించి విపరీతంగా సెర్చ్ చేస్తున్నారట. ఈమె ఎవరు, అసలు ఈమె కథ ఏంది, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంది కదా, ఎనిమిదేళ్ళు పెద్ద ఎలా చేసుకున్నారు. బేసిక్గా ఏంటంటే అబ్బాయి కంటే అమ్మాయి వయసు చిన్నగా ఉండాలంటారు, అలాంటిది అబ్బాయి కంటే అమ్మాయి వయసు పెద్దగా ఉండడం ఏంటి, ఇదేం సంప్రదాయం, అది రకరకాలుగా వేసుకోవడం జరుగుతుందన్నమాట. ఒకటేదో చెప్తున్నా, వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ ఇష్టం మేర వాళ్ళ వయసు రీత్యా వాళ్ళు ఏదో పెళ్లి చేసుకున్నారు. దాంట్లోకి మనం సామాన్య ప్రజానీకం అంటే ఎంచడం, అంటే వాళ్ళు అలా చేసుకోవడం ఏంటి, ఇలా చేసుకోవడం ఏంటి, ఆ కాస్ట్యూమ్స్ వేసుకోవడం ఏంటి, ఈ కాస్ట్యూమ్స్ వేసుకోవడం ఏంటి, లేదంటే వయసులో ఎంత పెద్దది ఏంటి, ఇలా రకరకాలు జరుగుతున్నాయి కదా. అసలు ఈమె కథ ఏంటనేది వీడియోలో నేను చెప్పబోతున్నాను. జూన్ ఆరో తారీఖున వీళ్ళ పెళ్ళి అయితే అయిందనమాట. తెలుగు సంప్రదాయాలను గౌరవిస్తూ తెల్లవారుజామున మూడు గంటల టైంలో తన ప్రియురాలైనటువంటి Zainab రజ్వీని అఖిల్ అయితే పెళ్ళాడారు. రజ్వీ రజ్వీని పెళ్ళాడడం జరిగింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారినాయి. సో దీంతో ఈ కొత్త జంటకు సెలబ్రిటీలు కావచ్చు, అక్కినేని అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా శుభాకాంక్షలు అయితే భారీ స్థాయిలో చెప్పడం జరిగింది. అయితే Akhil Zainab engagement వచ్చేసి గతేడాది నవంబర్లో చేసుకోవడం జరిగిందన్నమాట. ఇక ఆరు నెలల తర్వాత వీరి వివాహ బంధంతో అడుగుపెట్టారు. అయితే ఏంటంటే అక్కినేని అఖిల్ వచ్చేసి ఇంతకుముందు ఇంకో అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. అయితే మరి అది కొన్ని కారణాల రీత్యా ఆ పెళ్లి దాకా వెళ్ళలేదు, అది మధ్యలో ఆగిపోయింది. ఆ తర్వాత ఈమెను ప్రేమించి ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు తెలుస్తుంది. ఈ క్రమంలో అఖిల్ భార్య Zainab గురించి తెలుసుకోవాలని చెప్పేసి నెటిజన్స్ అయితే చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. సో ఈమె బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే కనుక ఈమె వచ్చేసి ముంబైకి చెందినటువంటి కళాకారిణి, స్వతహాగా పెయింటర్ అనమాట, పెయింటింగ్ ఆర్టిస్ట్ అనమాట ఈమె. ఇప్పటికే తన పెయింటింగ్స్తో హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, లండన్, దుబాయ్లో ప్రదర్శనలు కూడా ఇచ్చింది ఈమె. అంతేకాకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా కూడా ఉంది ఈమె. ముంబైకి చెందినటువంటి పారిశ్రామికవేత్త జుల్ఫీ రవ్జీ కుమార్తెనే ఈ Zainab అనమాట, Zainab రవ్జీ. ప్రస్తుతం జుల్ఫీ వచ్చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, నిర్మాణ రంగంలో ప్రముఖ వ్యక్తిగా రాణిస్తున్నారు. Zainab సోదరుడు వచ్చేసి జైన్ రవ్జీ భారతదేశ క్లీన్ ఎనర్జీ రంగంలో Z R renewable energy private limited chairman మరియు మేనేజింగ్ డైరెక్టర్ అనమాట. సో ఇప్పుడు అక్కినేని అఖిల్ పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వ్యాపారవేత్తలు అనమాట, పారిశ్రామికవేత్తలు అనమాట. రెన్యూవబుల్ ఎనర్జీ అంటే మనం సూర్యుడి నుంచి తెచ్చుకుంటాం కదా, సో అలాంటి ఎనర్జీ అనమాట. ఇక ఈ Zainab రవ్జీ ఎవరైతే ఉన్నారో సో ఈ ఫ్యామిలీకి సంబంధించి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ సెవెన్లో వీళ్ళకి సొంత ఇల్లు కూడా ఉందన్నమాట. అదేవిధంగా Zainab తండ్రి వచ్చేసి హీరో నాగార్జునకి మంచి ఫ్రెండ్ అనమాట. సో వీరిద్దరి మధ్య ఉన్నటువంటి స్నేహం, అదేవిధంగా Akhil జైనాబ్ల ప్రేమకు మార్గం సుగమైందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ఏమొచ్చేసి హైదరాబాద్లోనే పుట్టిందనమాట. Zainab వచ్చేసి హైదరాబాద్లో పుట్టింది, కానీ పెరిగింది మాత్రం దుబాయ్లో అనమాట. అఖిల్ కంటే ఈ Zainab ఎవరైతే ఉన్నారో ఆమె ఎనిమిది ఏళ్ళ పెద్దది. ప్రస్తుతం Akhil వయసు వచ్చేసి ముప్పై ఒకటి కాగా ఈ Zainab వయసు వచ్చేసి ముప్పై తొమ్మిది ఏళ్ళు అనమాట. ఇక Akhil భార్య Zainab ఎవరైతే ఉన్నారో సో ఈమె ఆర్టిస్ట్గా రాణిస్తూ సినిమాల్లో కూడా నటించిందన్నమాట. ఎంఎఫ్ హుస్సేన్ డైరెక్షన్లో వచ్చినటువంటి Meenakshi a tale of three cities అనే బాలీవుడ్ మూవీలో కూడా ఈమె కీలక పాత్రలు అయితే నటించడం జరిగింది. ప్రస్తుతం Zainab తన సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కూడా ప్రైవేట్లో ఉంచడం జరిగిందనమాట. సో ఆమెకు సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే బయట లేకుండా చేసుకుంది. మొత్తానికి జూన్ ఎనిమిదిన అయితే సారీ మొత్తానికి అయితే రిసెప్షన్ అనేది పెళ్ళైతే ఆరిపోయి అయిపోయింది జూన్ ఆరో తారీఖున. రిసెప్షన్ వచ్చేసి జూన్ ఎనిమిదో తారీఖున పెద్ద ఎత్తున జరగబోతుంది. ఈ ఈవెంట్కి భారీ సంఖ్యలో సినీ, రాజకీయ, వ్యాపార పలు రంగాలకు సంబంధించిన ప్రముఖులందరూ కూడా హాజరు కాబోతున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరినీ కూడా నాగార్జున గారు స్వతహాగా వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. సో ఇదే ఇది ఎలా ఉంటే రెండు వేల పదిహేడులో చెప్పిన ఇంతకుముందు అఖిల అఖిల్కు ఫ్యాషన్ డిజైనర్ శ్రేయా భూపాల్తో నిశ్చితార్థం అయితే అయిందనమాట. కానీ కొన్ని కారణాల రీత్యా పెళ్లి రద్దు అయింది. ఆ తర్వాత శ్రేయా భూపాల్ ఎవరైతే ఉన్నారో సో ఆమె వచ్చేసి మరొకరిని వివాహం కూడా చేసుకుంది. పెళ్లి రద్దు చేసుకున్న తర్వాత ఇన్నేళ్ల తర్వాత Akhil వచ్చేసి రెండు వేల పదిహేడులో జరిగితే రెండు వేల ఇరవై ఐదులో సో ఈ జైనాబ్ని ఈయన పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. సో ఇదన్నమాట వాళ్ళది వచ్చేసి ఒక పారిశ్రామికవేత్తల కుటుంబం. హైదరాబాద్తో కూడా రిలేషన్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు వేరే స్టేట్స్లో రియల్ ఎస్టేట్, అదేవిధంగా రకరకాల ఎనర్జీ ఫామ్ ఫిల్మ్స్లో పనిచేస్తున్నప్పటికీ కూడా, అంటే వ్యాపారాలు ఉన్నప్పటికీ కూడా ఈమె వచ్చేసి ఒక ఆర్టిస్ట్గా ఉంది. అంటే ఒక పెయింటర్తో పాటు ఒక కళాకారిణి అనమాట. సో ఇది ఆమెకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు.